కోవూరు శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేసేటటువంటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి మా అక్క ఆంధ్రుల ఆడబిడ్డ మన అక్కకి మన అక్కకి ఇక్కడికి విచ్చేసినటువంటి సీనియర్ నాయకులకు కమ్యూనిస్టు సోదరులకు అక్క చెల్లెములకు కోవూరు ఓటర మహాశైలిక అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను ఈరోజు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి ఈరోజు మనం చంద్రబాబు గారి పరిపాలన బాగలేదని రాజశేఖర రెడ్డి గారి స్వర్ణ యుగం కోసం జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చాం అధికారం ఇచ్చి మంచి పరిపాలన చేయమంటే అన్న ఏం చేస్తున్నారు తెలుసా నాణ్యమైన ఇసుక అందుబాటు ధరలో బహుశా నాకు తెలిసి చేసే చరిత్రలు ఎక్కడా ఉండదు ఇసుక నుంచి కూడా తైలం పిండవచ్చని నిరూపించినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు పోతే సంక్షేమం అంటాడు అక్క చెల్లెమ్మలకి అంటారు నేను అడుగుతున్న అక్క చెల్లెమ్మలందరినీ అక్క మీకు జగనన్న వేసిన లక్షల అకౌంట్లోనే ఉన్నాయా ఉన్నాయా ఉండవు ఎందుకంటే ఇచ్చేది మాత్రమే తెలుస్తుంది పోయే తెలియడం లేదు ఆ రోజు ఎన్నికల ప్రచారంలో పక్క రాష్ట్రంలో మనకన్నా డీజల్ రేట్లు ఎక్కువ ఉన్నాయి నువ్వు ఎందుకు తగ్గించలే చంద్రబాబు అని ప్రశ్నించిన వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత తగ్గించలా కాబట్టి ఈరోజు ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏదైతే సంక్షేమం పేరిట అవినీతి వెచ్చల విడిగా వెచ్చల విడిగా చేస్తున్నటువంటి ఈ అప్రజాస్వామిక ప్రభుత్వాన్ని గద్దె దించడానికి బహుశా నేను అనుకుంటున్నా మన రాజశేఖర్ రెడ్డి గారి ఆత్మ తన బిడ్డని ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టేలా చేసిందేమో అనుకుంటున్నా తెలంగాణలో పాదయాత్ర చేసింది కాంగ్రెస్ కు మద్దతు ఇచ్చేలా చేసే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అక్కడ ఏర్పరచడంలో షర్మిల పాత్ర ఎంత ఉందనే విషయం కాంగ్రెస్ అధిష్టానం గ్రహించింది అందుకే ఆంధ్రప్రదేశ్ పిసిసి పగ్గాలు అక్కడి చేతికి చేపట్టింది నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఒక ఆడబిడ్డ మన బిడ్డ మన ఆంధ్రుల ఆడపడుచు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఈరోజు న్యాయ యాత్ర పేరుతో న్యాయం కోసం ప్రజాస్వామ్యాన్ని బతికించడానికి కోసం ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో న్యాయయాత్ర చేపడుతుంది కాబట్టి మనమందరం కూడా మనమందరం కూడా శర్మిలక్కకి మద్దతుగా నిలుస్తున్నాం కాంగ్రెస్ పార్టీ జెండా ఈ రాష్ట్రంలో వెగరవైపోతున్నాం రాజశేఖర్ రెడ్డి గారి ఆశయం ఏదైతే ఉందో ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని చూడాలని అదే విధంగా ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి ఆశయం షర్మిలమ్మ గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూసే వరకు మా రక్తాన్ని చెమటలా మార్చి కష్టపడతామని అక్కకి మాటిస్తున్నాం ఈ రోజు కోవూరు శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి ముగ్గురు అభ్యర్థుల పోటీలో ఉన్నాం ఐదు నుంచి ముగ్గురు అభ్యర్థుల పోటీలు ఉన్నాం తెలుగుదేశం వైసీపీ వైసీపీ నుంచి నల్లబరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరు సార్లు ఈ శాసనసభ నియోజకవర్గ అభ్యర్థిగా ఎంపిక చేసే అవకాశం ఇస్తే ఈరోజు గ్రామాల్లో తాగునీరు లేదంటే మళ్ళీ ఆయన మనం పరిపాలించడానికి అనుమతి ఇవ్వాలని అడుగుతున్నా అదే విధంగా తెలుగుదేశం తెలుగుదేశంకి సంబంధించి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఈరోజు నేను అడుగుతున్నా చంద్రబాబు గారిని ఆమె తెలుగుదేశం కార్యకర్త కాదు తెలుగుదేశం జెండా మొయిలా కష్టాలు పడలా కేవలం ఆమె దగ్గరుండేటటువంటి డబ్బు సంచులకే ఈ నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తల ఆత్మ గౌరవాన్ని చంద్రబాబు గారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి కాళ్ళ దగ్గర పెట్టాడా లేదా అని ఆలోచించండి నేను పేదవాణ్ణి ప్రశాంత్ అమ్మ మీకు డబ్బులు ఇస్తుంది ఓడిపోయినా కూడా ఏం ఇబ్బంది లేదు ఎందుకంటే మళ్ళీ వాళ్ళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇంకొక వంద రెండు వందల కోట్లు పెట్టి ఇంకో సీటు కొనియగల శక్తి ఉంది కాబట్టి ఒకసారి ఆలోచించమంటున్నా కాంగ్రెస్ పార్టీ వైపు చూడమంటున్నా కాంగ్రెస్ పార్టీ అనేది పేదల బడుగు బలహీన వర్గాల పార్టీ దళితుల పార్టీ క్రిస్టియన్ మైనార్టీల పార్టీ ముస్లింల పార్టీ కాబట్టి ఏదైతే సంక్షేమాన్ని మనకి అందించినటువంటి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మళ్ళీ రావాలని కోరుకుంటున్నా ఒక ఎన్నికల ప్రచారంలో ఒక వాలంటీర్ ఇంటికి వెళ్ళా అన్న మమ్మల్ని వాలంటీర్లుగా మళ్ళీ కొనసాగిస్తారని అడిగింది నేను అడిగా చెల్లమ్మ మీరు ఏం చదువుకున్నాను అన్న ఎంసీఏ చదువుకున్నంది తల్లి ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటు వే ప్రత్యేక హోదా వస్తుంది ఇదే ఇఫ్కో లో పరిశ్రమలు పెడతాం లక్ష రూపాయలు తగ్గకుండా జీతం వచ్చేలా ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం కాబట్టి ఏదైనా కూడా ఈ రాష్ట్రం బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం కాబట్టి నాకు ఎంతో మాట్లాడున్న సమయభావం అక్క మళ్ళీ వెళ్ళిపోవాలి కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ సంబంధించి కోవూరు శాసనసభ నియోజకవర్గ మేనిఫెస్టోని రూపొందించాం ఈ నియోజకవర్గాలను పర్యటించినప్పుడు సమస్యల కూర్పుగా అది మా పిసిసి చీఫ్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించబోతున్నాం కోవూరు మేనిఫెస్టో ఎన్నికల మేనిఫెస్టో ఇదందరికీ కూడా విడుదల చేస్తాం కాబట్టి కోవూరు నియోజకవర్గం పైన మాకు ప్రత్యేక దృష్టి ఉంది అవగాహన ఉంది ఏం చేయాలో ఒక నిర్దేశం ఉంది కాబట్టి ఆశీర్వదించమంటున్నా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి మా ఇంటి ఆడపడుచు మా ఇంటి దాన్ని చెప్పండి చెప్ప మేనిఫె మేనిఫెస్టోకి సంబంధించి ముఖ్యంగా వంద శాతం తాగునీరు డ్రైన్లు రోడ్లు నియోజకవర్గంలో ఇఫ్కో సెడ్జ్ల పరిశ్రమలు ఉపాధి యువతకు ఉపాధి ఏదైతే కోవూరు సెంట్రల్ లైటింగ్ కాబట్టి ఇట్లాంటి ముఖ్య అంశాలతో దాదాపు ఇరవై అంశాలు ప్రతి మేజర్ పంచాయతీలో పార్కులు డిజిటల్ లైబ్రరీలో ఉచిత ఇంటర్నెట్ విద్య ఇట్లా అనేక అంశాలతో కోవోరు నియోజకవర్గ వర్గ మేనిఫెస్టోను రూపొందించాం మీరందరూ ఆశీర్వదిస్తే ఖచ్చితంగా ఐదేళ్లలో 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 సమస్యలు లేని సమస్యలు లేని నియోజకవర్గాన్ని అటు పెట్టుకోండి మీరు పెట్టుకోండి కింద పెట్టుకోండి కం సమస్యలు లేని నియోజకవర్గాన్ని చేసి చూపుతానని పేదవాడిని వాడిని మీలో ఒకడిని సర్పంచ్గా పనిచేసిన వాడిని పార్టీ కార్యకర్తగా జెండా మోసిన వాడిని కార్యకర్తల కష్టం తెలిసిన వాడిని కాబట్టి నన్ను ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ఎందుకంటే ఎప్పుడు ప్రాంతీయ పార్టీలు వ్యక్తి చుట్టూ తిరుగుతాయి ఈ రాష్ట్రం కోసం ఈ దేశం కోసం పనిచేసే పార్టీ పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ అందుకే ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చినటువంటి మన ఇంటి ఆడపడుచుకి మనం ఏమిద్దాం ఏమిద్దాం చేద్దాం ముందుగా ముందుగా అక్కకి పసుపు కుంకుమ చీర పెట్టి మన ఇంటి ఆడపడుచుని గౌరవిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ అవకాశం ఇచ్చినటువంటి అక్కకు జీవితాంతం రుణపడి ఉంటాను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా ఈ నియోజకవర్గంలో కమ్యూనిస్ట్ పార్టీ